చాలా డేస్ నుంచి డాక్టర్ చెప్పారు, మనకి బ్లడ్ తక్కువైనా, PCOD ప్రాబ్లం ఉన్నా, లేకపోతే మంత్లీ వచ్చే సమస్యలు ఏమున్నా లేడీస్కి ఆయుర్వేదిక్ డాక్టర్ ఇలా చెప్పాడు. ఇది చేసుకొని తిన్నారంటే మీకు బోన్స్ స్ట్రాంగ్ ఉంటాయి. అలాగే మీకు ఏ విధంగా అయితే మీకు మంత్లీ బ్లడ్ అనేది తక్కువ ఉంటుందో, దీనివల్ల స్నాక్గా తిన్నామంటే మనకి లేడీస్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదంట. ఇదైతే మేము చిన్నప్పుడు తినేవాళ్ళం. ఇప్పుడైతే ఇంకా బిజీ షెడ్యూల్ వల్ల ఇది తినలేకపోతున్నాము. బయట దొరుకుతాయి కానీ ఇంత ఇంట్లో చేసుకున్న వాటికన్నా మనకి ఎంత టేస్ట్ ఉంటుందని చాలా బాగుంటుంది. బయట దొరుకుతుంది, నేను కాదనను, కాకపోతే ఇంత వేయరు అనమాట. ఏవి నువ్వులు కానీ పప్పులు కానీ ఇంత వేయరు. ఇంట్లో న్యాచురల్గా మనమే చేసుకోవచ్చు. ప్యాన్ పెట్టుకొని బెల్లం వేసుకొని నెయ్యి వేసుకొని పప్పులు వేసుకొని నువ్వులు వేసుకొని చాలు, నాలుగే నాలుగు అంతే, ఇంక ఏం వేసే అవసరం లేదు. ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉన్నా మనమే తీర్చుకుంటాం కాబట్టి ఓపిక తెచ్చుకొని మనమే చేసుకొని తింటే ఇప్పుడున్న యంగ్ జనరేషన్కి, పిల్లలకి, పెద్దోళ్ళకి మోకాలు నొప్పులంట, హార్మోన్స్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఏముండవు. ఆమె డాక్టర్, ఆయుర్వేదిక్ డాక్టర్ అనిందనమాట, ఇదొక్కటి స్నాక్ లాగా మీకు ఎప్పుడు ఈవినింగ్ తినబుద్ధి అవుతుందో స్నాక్ అప్పుడు ఇది చేసుకొని తినండి అని చెప్పింది. అప్పుడు వెంటనే నేను చేసుకొని తిన్నా. నాకైతే ఎంత బాగుందంటే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగుంది, మా పిల్లలకి అందరికీ, అందరూ తినండి. యంగ్గా ఉండే వాళ్ళైతే కంపల్సరీ, అదే ట్వెల్వ్ నుంచి ట్వంటీ లోపల హెల్దీ అంటే హెల్దీ, వాళ్ళకి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇట్లా చేసుకొని ప్లేట్ మీద నెయ్యి వేసుకొని అలాగా పల్చగా చేసేసుకొని మనం బాల్స్గా ఎట్లైనా కట్ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత మనకి ఎంత కావాలంటే అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీరు కూడా వదలరు. పిల్లలకి కూడా ఇవ్వండి, ఇంకా మగ పిల్లలకి కూడా ఇవ్వండి, వాళ్ళు కూడా హెల్తీగా ఉండాలి కదా, మనం ఒకటే కాదు కాబట్టి వాళ్ళకి ఇచ్చిన మనం తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఇంట్లో మనమే మనం చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అది షుగర్ ఉన్న వాళ్ళు కొద్దిగా అవాయిడ్ చేయండి, మిగతా వాళ్ళు ఎవరైనా తినచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు ఎందుకంటే బెల్లమే కాబట్టి ఒకటి రెండు తినచ్చు అంతే. మిగతా వాళ్ళు పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేసేది. చల్లగైనాక తిని చూడండి, టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది, మీకు నచ్చుతుంది, లైక్ చేస్తారు, ఇష్టపడతారు. చల్లారినాక బాగా చల్లబెట్టుకొని అలా ఇలాగ పెట్టేసుకొని మనం ఉంటల్లాగా చుట్టుకోవడమే. స్టోర్గా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయటైనా పెట్టుకోవచ్చు. ఈజీగా టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. పిల్లలకి స్నాక్స్గా బాక్స్లో కూడా పెట్టియచ్చు. ఇంకా ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా, మనకు స్నాక్స్ ఏం చేయాలని ఏమీ తెలియదు కాబట్టి ఇలా చేసి పెడితే మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది. చూడండి, లడ్డు చమక చమకని చమకుతుంది, ఇంట్లోనే నెయ్యి, బయట నుంచి కూడా లేదు. అలా చేసి డబ్బాలో వేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినచ్చు. అలా మీరు ట్రై చేయండి, హెల్తీ టేస్టీ. ఆయుర్వేద డాక్టర్ అయితే కంపల్సరీ చెప్పింది. మా సిస్టర్ కజిన్ వాళ్ళకి తనకు హార్మోన్ బ్యాలెన్స్ వల్ల చాలా ఒక ఫైవ్ మంత్స్ తర్వాత తనకి PCOD ప్రాబ్లం అనేది బయటపడింది. ఇది ఒక్కటి తిను, నీకు మంత్లీ మంత్లీ నీకు ఏ సమస్య ఉండదని చెప్పింది. తను ట్రై చేసి మాకు చెప్పింది. మేము ఇంట్లో అందరు తిన్నాం, హ్యాపీగా ఉన్నాం. మీరు హ్యాపీగా ఉండండి, టేస్ట్ చేయండి, హెల్తీగా ఉండండి, ఎంజాయ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.